హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా వీడియో వచ్చేసి పావగడ మార్కెట్, అంటే సంత అన్నమాట. నేను ఈరోజు అమ్మ అక్క దగ్గర వచ్చాను. నేనైతే చిన్నపిల్లలు అక్కడ క్యారెట్ తీసుకొని తింటున్నాను చూడండి. అమ్మ అక్క అక్కడ పోయినారు. ఇంకా నేనైతే నీటిలోని ఇక్కడ నిలబడినాను. చాలా ఎండుంది, చికాపట్టే ఎండుంది తెలుసునా. నేను అమ్మ అక్క అందరూ పోతున్నాం. యాక్చువల్గా పావగడల మార్కెట్ ఆ లాస్ట్లో ఉంది, చళ్ళకెరే క్రాసు. ఇది వచ్చేసి నాగలకట్ట దగ్గర పెట్టారు. చూసారా ముల్లంగి ధారవాడలో అయితే ఆకుతో కానీ అమ్ముతారు. ఇక్కడ అన్ని పీకేస్తారు అనమాట పావగడలో. అమ్మా, ఎండకి సాలైపోయింది అసలు. ఎంత ఎండ ఉంది తెలిసినా. ఇక్కడ వచ్చి స్టాప్ అయినాను. అక్కడ చూసారా, చిగురు పప్పులకి గెంజిరాకు తీసుకుంటాను. అమ్మ, ఇది చూడండి, గెంజిరాకు అంట. చిగురు పప్పులకి సూపర్గా ఉంటుంది. అక్క అమ్మ ఇద్దరు తీసుకుంటున్నారు. అది బాగా పట్టే ఎండుంది ఇంతలోకి. అసలు నా కొడుకు ఎండకి మమ్మీ ఎండ ఎండ. ఇక్కడ చూస్తే ఎక్కడ చిరుపాలు లేవు, అసలు ఎల్లీరు లేదు, ఏమీ లేదు. చాలా అంటే చాలా ఎండగా ఉంది. ఇప్పుడు 3 ఓ క్లాక్ వచ్చినాము, అయినా కూడా ఎండ ఉంది, చాలా ఎండ ఉంది. ఇంటికైతే వచ్చేసాం. అబ్బా, ఎంత ఎండ తెలిసినా, మెట్లో ఎక్కాల సుస్తు అయిపోయింది అసలు. చాలా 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 సుస్తు అయిపోయింది. మా అమ్మ ఇంకా కిందే ఉంది. అక్కడ చూడండి, పండ్లు తీసుకుంటుంది, అరటికాయలు. ఇక్కడ చూడండి, బాగా ఇంటి దగ్గరికే వస్తాయి ఫ్రూట్స్ అంతా. బనానా, ఆపిల్, ఆరెంజ్లు కొన్ని కొన్ని అన్నీ ఇంటి దగ్గరికే వస్తాయి. ఇక్కడ బెటర్ కదా, అన్నీ ఇంటి దగ్గరికే వస్తాయి. మాలా మార్కెట్కే పోవాలనేది లేదు. ధారవాడలో అయితే ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా మార్కెట్కే పోయి తెచ్చుకోవాలి. ఇక్కడైతే ఇంటి దగ్గర చూడండి, ఇలా రోడ్ సైడే వచ్చేస్తాయి. కొంచెం అంత చా చేసుకొని, టీ అనమాట, టీనో కాఫీనో చేసుకొని తాగేయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు క్లారిటీగా కనిపిస్తుంది. ఎంతలా కాలిందో నాకు. మొన్న పండుగలో ఓడుగులు చేస్తున్నాను అత్త వాళ్ళ ఊర్లో, అలాగే ఆయిల్ ఎగరేసింది. అబ్బా అనేసినాను. ఇక ఈ ఇల్లు చూసారా, కొత్తగా అమ్మ వాళ్ళ ఇల్లు, ఇదే కొత్త ఇల్లు. నేను వీడియో షూట్ చేయలేకపోయాను ఆ రోజు, ఫుల్ టయర్డ్ అయిపోయింటాం కాబట్టి వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక నెక్స్ట్ పండగకి చేద్దాం అనుకున్నాను. ఈసారి ఉగాదికినో అక్కడే అమ్మ వాళ్ళ అత్త వాళ్ళ ఊర్లో పోయినాను. మా తమ్ముడు ఏమో చేస్తున్నాడు. ఇంటికి వచ్చేసేసా. ఏం చేస్తున్నావురా?
నేను సొండుగలు వేస్తున్నా.
సొండలు వేస్తున్నాడు అంట చూడండి. ఇంటికి వచ్చేసేసరికి సొండలు వేస్తా అన్నాడు. మీలో ఎంతమంది ఇలాంటి చక్రాలు పండుగ పోతున్నారో నాకు కామెంట్ చేయండి.
సూపర్ ఉన్నాయి, వేడిగా ఉన్నాయి.
ఇక మార్కెట్ నుంచి వచ్చేసి టీ చేస్తున్నా. బిస్కెట్ ఇరా అంటే ఇయ్యను అంటున్నాడు. నా కొడుకుని అడిగితే నా కొడుకు చూడండి, నా కొడుకు ఇచ్చాడు. ఇది ఏంది తమ్మునికి కొడుక్కి చూడండి ఎంత తేడా ఉంటుందో. ఈరా అంటే ఇయ్యడు.
అదైతే టీ టైం అయిపోయింది. ఇక టీ తాగకుండా మా వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.